హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? ఏంటి ఈ ట్రైన్ సౌండ్ అనుకుంటున్నారా? ఇప్పుడు నేను వరంగల్ రైల్వే స్టేషన్లో ఉన్నాను. టైం నియర్లీ ట్వెల్వ్ అవుతుంది, అందుకే పబ్లిక్ ఎక్కువ లేరు. ఇక్కడి నుండి మేము ఎక్కడికి వెళ్తున్నామో ఎక్స్పెక్ట్ చేసి కామెంట్ చేయండి. సో మేము టూ ఏసీ కోచ్ బుక్ చేసుకున్నాము. లోపల వ్యూ అయితే చూడండి, ఇలా ఉంది.
హలో గాయ్స్, టూ ఏసీలో ప్రైవసీ అయితే చాలా బాగుంది అండ్ నీట్గా కూడా ఉంది. మెయింటెనెన్స్ అంతా కొంచెం కాస్ట్లీ, బట్ ప్రైవసీ కావాలనుకున్న వాళ్ళు టూ ఏసీ బుక్ చేసుకోండి.
ఇప్పుడు మనం ఢిల్లీకి వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసరికి దగ్గర దగ్గర టూ థర్టీ అయిందండి. అందుకే ఇంత ఖాళీగా ఉంది స్టేషన్.
ఇక్కడ ట్రాక్స్ చూడండి, చాలా బాగున్నాయి, నీట్గా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ప్రెసెంట్ పబ్లిక్ ఎవరు లేరు కాబట్టి ఓకే, చాలా పీస్ అండ్ కామ్గా ఉంది. ఇప్పుడు టైం కూడా నైట్ త్రీ అవుతుంది.
ఢిల్లీ రైల్వే స్టేషన్ నుండి బయటికి వస్తుంటే ఇక్కడ ఒక పెద్ద ఫ్యాన్ ఉందండి. మీరు కూడా ఒక లుక్ వేసుకోండి. నైట్ టైంలో ఢిల్లీ రైల్వే స్టేషన్ బయట వ్యూ చూడండి, చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఇక్కడ ఒక టీ తాగేసి ఎయిర్పోర్ట్కి క్యాబ్లో స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు నైట్ టూ థర్టీ అవుతుంది, అందుకే రోడ్స్ చాలా ఖాళీగా ఉన్నాయి. ఇదే డే టైంలో అయి ఉంటే చాలా ట్రాఫిక్ ఉండేది.
వెళ్ళే వే అంతా కూడా మేము వీడియో తీస్తూ క్యాప్చర్ చేస్తూ వెళ్ళాము. ఏదన్నా బెస్ట్ ప్లేసెస్ ఏమైనా కనిపిస్తాయేమో క్యాప్చర్ చేద్దాము అని. నైట్ టైం కాబట్టి అంత లాంగ్ డిస్టెన్స్ నుంచి అయితే ఏం క్లియర్గా కనిపించలేదు. అండ్ రోడ్స్ అయితే చాలా బాగున్నాయి. మీరు చూస్తే ఇక్కడ గ్రీనరీకి అయితే వీళ్ళు చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. ప్రతి ప్లేసెస్లో ఆల్మోస్ట్ చెట్లు పెట్టడానికి ట్రై చేశారు. మేము వెళ్ళిన గవర్నమెంట్ ఆఫీసెస్ సైడ్ కూడా చాలా వరకు వీళ్ళు గ్రీనరీకి ఇంపార్టెన్స్ ఇస్తూ చాలా చెట్లను పెంచుతూ రోడ్ల చుట్టూ కూడా చెట్లు పెట్టారు. బట్ అన్ని పెట్టినా కూడా ఢిల్లీలో ఎంత పొల్యూషన్ ఉందనేది అందరికీ తెలుసు. ఇక్కడ సర్వైవ్ అవ్వడం కూడా చాలా కష్టం. అండ్ వింటర్ వచ్చింది అని అంటే ఇంకా ఆ పొల్యూషన్కి తట్టుకొని ఉండడం అనేది అయితే గ్రేట్ అనే చెప్పుకోవచ్చు. అందుకే ఇక్కడ ఆల్మోస్ట్ క్రాకర్స్ అవన్నీ బ్యాన్ చేశారు. ఇదంతా ఎయిర్పోర్ట్కి వెళ్ళేవే. ఇక్కడ గ్రీనరీ కూడా చాలా ఎక్కువ ఉంది. సో మీరు చూడొచ్చు వీడియోలో. ఇదంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. మనం ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ సరౌండింగ్స్కి అయితే వచ్చేసినాము. ఇప్పుడు మీకు ఎయిర్పోర్ట్ ఎట్లా ఉంటుంది అనేది కూడా నేను వీడియో తీసి చూపించడానికి ట్రై చేస్తాను. ఇది మనకి ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ స్టార్టింగ్ ఏరియా. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ అనేది స్టార్ట్ అవుతుంది.
సో ఫైనల్లీ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఎయిర్పోర్ట్ ఇలా ఉంది. కంపేర్ చేయట్లేదు కానీ నాకైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. లోపల ఎయిర్పోర్ట్ ఇలా ఉంది, ఒక లుక్ వేసుకోండి.
ఇక్కడ నుండి లోపలికి వెళ్ళడానికి మనకి ఎయిర్పోర్ట్ చెకింగ్ ఉంటుంది. సో వాళ్ళకి మన టికెట్ అండ్ ఆధార్ డీటెయిల్స్ చూపించిన తర్వాత లోపలికి అలో చేస్తారు. అండ్ మేము వీడియో తీసేటప్పుడు కూడా సెక్యూరిటీ వచ్చేసి వీడియో తీయకూడదు అని చెప్పారు. మేబీ ఏదైనా సెక్యూరిటీ రీజన్స్ అయి ఉండొచ్చు. అండ్ లోపల అయితే వ్యూ ఇలా ఉంది, బాగుంది. ఇక్కడ కూడా అన్ని షాప్స్ కూడా ఉన్నాయి. వెయిటింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఎక్కువసేపు ఉండాలి అనుకున్నప్పుడు షాపింగ్ చేయొచ్చు. బట్ ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేయాలి, కొనాలి అని అంటే కాస్ట్లీ ఉంటాయి. అందరి వల్ల అయితే కాదు. కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళైతే కొనుక్కోవచ్చు. లేదంటే టైం పాస్కి కూడా అలా అలా తిరుగుతూ షాపింగ్ చేస్తూ షాప్స్ అన్ని చూస్తూ కూడా టైం పాస్ చేయొచ్చు. మేము కూడా త్రీ అవర్స్ అలా వెయిట్ చేసాము ఫ్లైట్ బోర్డింగ్ కోసం. సో మా ఫ్లైట్ వచ్చేసింది, ఇప్పుడు వెళ్దాం పదండి.
మన ఫ్లైట్ సిక్స్ థర్టీకి ఉంది. బోర్డింగ్ టైం ఆల్రెడీ అవుతుంది. ఇప్పుడు గాల్లోకి ఎగిరేద్దాం పదండి.
ఫ్లైట్ స్టార్టింగ్ నుంచి మీకు ప్రతి ఒక్కటి చూపించడానికి నేను ట్రై చేస్తా. ఇప్పుడు అన్నీ కూడా క్యాప్చర్ చేసి చూపిస్తా. మనకి విండో సీట్ దొరికింది కాబట్టి చాలా మంచి మంచి వ్యూస్ రాబోతున్నాయి. అవైతే మీరు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి ట్రిప్ అయితే ఖచ్చితంగా వెళ్ళాలి లైఫ్లో. ఢిల్లీలో ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత వ్యూ ఇది. విండో నుండి చూస్తే వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. అంత క్లియర్గా అయితే లేదు వ్యూ. మేబీ పొల్యూషన్ అవ్వచ్చు, లేదు అని అంటే ఎర్లీ మార్నింగ్ క్లౌడ్స్ వల్ల అయ్యి ఉండొచ్చు. మనకి బిల్డింగ్స్ కానీ చిన్న చిన్న లేక్స్ అవి కనిపిస్తున్నాయి చూడండి. నైట్ అంతా నిద్ర లేకపోవడం వల్ల ఫ్లైట్ ఎక్కిన కాసేపటి తర్వాత నిద్ర వచ్చేసింది. అందుకే నేను ఢిల్లీలో టేకాఫ్ అయిన తర్వాత ఎక్కువ వ్యూస్ అయితే తీయలేకపోయాను. కాకపోతే మనం డెస్టినేషన్కి రీచ్ అవుతున్నామని ఒక ట్వంటీ మినిట్స్ బిఫోర్ నేను లేచి వీడియోస్ తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఎందుకు అని అంటే యాక్చువల్గా ఈ వ్యూ కోసమే ఫ్లైట్ చాలా మంది ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడు ఆ వ్యూస్ ఒకసారి మీరు చూడండి.
పొద్దు పొద్దున్నే మంచు కొండల్ని ఇంత దగ్గరగా ఎప్పుడైనా చూసారా అండి? ఇప్పుడు మీకోసం చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఫ్లైట్లో నుండి ఈ మంచు కొండల్ని ఇంత దగ్గరగా చూస్తుంటే ఈ జీవితానికి చాలా భయ అనిపించింది.
ఈ లొకేషన్ ఎక్కడ అని ఎవరికైనా తెలిసినా లేదంటే గెస్ట్ చేసైనా కమెంట్స్లో చెప్పండి. లాస్ట్ వరకు ఈ లొకేషన్ ఎక్కడ ఉంది ఏంటి అనేది మీకు కంప్లీట్గా చెప్తాను. ఈ లొకేషన్ అయితే చాలా బాగుంది. లైఫ్లో ప్రతి ఒక్కరు ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలని అనుకుంటారు. సో అలా వెళ్ళాలి అని అనుకునే వాళ్ళు ఇది ప్రిఫర్ చేయండి. ఇది ఇదైతే చాలా బెస్ట్ అండి. లైఫ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. చూడండి పైనుండి వ్యూ అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఇలాంటి మంచు కొండల్ని మనం రెగ్యులర్గా అయితే చూడలేము. కొన్ని ప్లేసెస్లో కొన్ని టైమ్స్లో మాత్రమే ఉంటాయి. చాలా మంది గోవా, ఢిల్లీ, ముంబై, బెంగళూరు ఇలా వెళ్తూనే ఉంటారు. దానికి బదులుగా ఎప్పుడైనా టైం చూసుకొని ఇలాంటి ప్లేసెస్కి విజిట్ చేయడానికి ట్రై చేయండి. చూడండి ఇంకా మంచి క్లియర్ వ్యూ ఉంది. ఇక్కడైతే మొత్తం స్నోతో నిండిపోయి ఉంది. చాలా బాగా కనిపిస్తుంది. ఫ్లైట్ నుండి ఇలాంటి వ్యూస్ అయితే చాలా రేర్గా కనిపిస్తాయి మనకి. ఇది మేము రీసెంట్గానే వెళ్ళాము, మే ఫిఫ్టీన్త్ అలా. సో అప్పుడు కూడా మంచి అయితే బాగానే ఉంది ఈ ప్లేస్లో వచ్చేసి. సో ఇప్పుడు మనం మన డెస్టినేషన్కి ఆల్మోస్ట్ రీచ్ అయిపోయినట్టే. ఇక్కడ మనం ల్యాండ్ అవుతాము ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో. ఇప్పటి వరకు చూసిన మంచు కొండలు అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయి ఇప్పుడు మనకి మనం ఏదైతే డెస్టినేషన్ వెళ్తున్నామో ఆ సిటీ అనేది మనకి స్టార్ట్ అవబోతుంది.
ఇక్కడ నుండి మీరు చూడండి, సిటీ అయితే మనకు కనిపిస్తుంది వ్యూ. ఇక్కడ మొత్తం శాండ్ ఉండడం వల్ల వ్యూ అంత క్లియర్గా రావట్లేదు. ఆ ఇప్పుడు చూడండి, మనకి హౌసెస్ కానీ కొన్ని కొన్ని ట్రీస్ అలాంటివి అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. సో అక్కడికి వెళ్ళాక మీకు ఇంకా నేను క్లియర్గా చూపిస్తా. చూడండి, ఇప్పుడు కొంచెం క్లియర్ వ్యూ వచ్చింది మనకి. అసలు ఈ డెస్టినేషన్ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నాం, ఆ స్నో మౌంటైన్స్ అన్ని దాటిన తర్వాత మళ్ళీ ఈ ఇసుక లాంటి ఎడారి లాంటి వ్యూ వచ్చింది, ఇది ఎక్కడుంది ఏంటి అనేది మీరు అనుకుంటున్నారు కదా. ఇంకా సేపట్లో నేను మొత్తం మీకు రివీల్ చేస్తాను, చూడండి. కింద చూస్తే అక్కడ రోడ్డు కనిపిస్తుంది కదా, అది ఎయిర్పోర్ట్ అన్నమాట. ఇప్పుడు మనం ల్యాండ్ అవ్వబోతున్నాము. ఇప్పుడు చూడండి, హౌసెస్ అండ్ ట్రీస్ ఎంత క్లియర్ గా కనిపిస్తున్నాయో. అండ్ లేక్స్ కూడా ఉన్నాయి మధ్య మధ్యలో. చుట్టూ కొండలు, ఆ మధ్యలో హౌసెస్ అండ్ ఆ వ్యూ అయితే చాలా బాగుంది. ఇదంతా ఒక శాండ్ లాగా ఉంది ఎక్కువ శాతం. ఇప్పుడు మనం అక్కడ రోడ్డు కూడా చూడొచ్చు మధ్యలో. ఎయిర్పోర్ట్ వచ్చేసింది, ఇప్పుడు ల్యాండ్ అవబోతున్నాం. ల్యాండ్ అయ్యేటప్పుడు వచ్చే స్పీడ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది ఫ్లైట్ది. నేను వీడియో తీస్తుంటే మొబైల్ కూడా షేక్ అయింది. కాకపోతే ఒకసారి ఎయిర్పోర్ట్ మీకు చూపిద్దామని నేను వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తాను. అంత క్లియర్గా లేకపోయినా కూడా అడ్జస్ట్ చేసుకొని అయితే చూడండి. ఆల్మోస్ట్ మనం ఇప్పుడు ల్యాండ్ అయిపోయినట్టే. ఇక్కడ నేను ఎయిర్పోర్ట్ తీయడానికి కూడా ట్రై చేశాను, కానీ ఇక్కడ ఎయిర్పోర్ట్లో మనకి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అలో లేదు అన్నారు. ఇది మనం దిగిన తర్వాత తెలిసింది. కాకపోతే నేను ఫ్లైట్లో ఉండడం వల్ల ల్యాండ్ అయ్యే టైంకి అయితే వీడియో తీశాను. మీరు ఎయిర్పోర్ట్ అంతా చూడొచ్చు. ఇదంతా మనకి డిఫెన్స్ ఎయిర్పోర్ట్, అందుకనే వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకోవడానికి అలో లేదు. కంప్లీట్గా ఇప్పుడైతే మనం ల్యాండ్ అయిపోయాము. అండ్ విండోలో నుంచి చూస్తే మనకు ఒక ఆర్మీ ఫ్లైట్ కనిపించింది. నేను అది ఒకసారి మీకు జూమ్ చేసి క్లియర్గా తీసి చూపిస్తాను. ఇక్కడ ఆర్మీ వాళ్ళు ఎక్కువగా ఉంటారు అండ్ ఆర్మీ డిఫెన్స్ ఏరియా కాబట్టి ప్రైవసీ అండ్ సెక్యూరిటీ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. ఎగ్జాక్ట్ మేము ల్యాండ్ అయ్యే టైంకి ఫ్లైట్ అలా టేక్ ఆఫ్ అవుతుంది. సో అందుకే నేనైతే చూపిద్దాం ఒకసారి అనేసి వీడియో తీయడానికి ట్రై చేశాను. బాగుంది కదా. మేము వచ్చింది ఇప్పుడు ఎక్కడికి అంటే లడఖ్కి. ఇక్కడ మీకోసం మేము చాలా వీడియోస్ తీసాము. ఇది ఎయిర్పోర్ట్ బయట వ్యూ అయితే ఇలా ఉంది. రేపటి నుండి మీకు ప్రతి వీడియో చాలా బ్యూటిఫుల్గా ఉండబోతుంది. లడఖ్ అయితే చాలా చాలా బాగుంది. మాకైతే బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. Please subscribe and watch more videos.